Hi Ravi.
Hi Madhavi.
మా పోపుల డబ్బాలు అయితే ఖాళీ చేస్తున్నావు నువ్వు రోజుకో డిఫరెంట్ వెరైటీ పెట్టి. రేపు రాబోయే ఇంకొక డిఫరెంట్ వెరైటీ ఏంటి?
ఉమంత్రా. ఉమంత్రా బ్రాండెడ్ నుంచి రెండు డిజైన్స్ అయితే కొన్నాను.
ఓకే.
ఒక రేంజ్ లో ఉంటాయి డిజైన్స్ అయితే కనుక. ఇది వచ్చేసి మనకి లైట్ వెయిట్ టస్సర్ అనమాట ఇది.
ఓకే.
ఇవి జైపూర్ ప్రింట్, జైపూర్ డిజైన్స్. ఆఫీస్ వేర్కైనా రెగ్యులర్ వేర్కి ఎక్సలెంట్గా ఉంటుంది సార్ ఇది.
ఓకే.
ఇది వీడియో రాబోతుంది. రేపు ఉదయం.
చాలా లైట్ వెయిట్ ఉందిగా.
ఓన్లీ రెండే రెండు డిజైన్స్ వచ్చినాయి మాది. కలర్ చార్ట్ వచ్చేసి సెవెన్ కలర్స్ దాకా వచ్చినాయి అనుకుంటా ఇందులో.
ఓకే.
పల్లు పార్ట్ ఇది, శారీ మొత్తం ఇది, బ్లౌజ్ ఇది. ఇది వచ్చేసి లైట్ వెయిట్ సాఫ్ట్ టస్సర్ మీద జైపూర్ ప్రింట్స్ ఇవి.
ఓకే. ఓకే.
ఇప్పుడు లేటెస్ట్. యాక్చువల్గా ఇవి <clears throat> బయట మార్కెట్లో అయితే కనుక 1100, 1200 దాకా ఉంటాయి. కానీ మన దగ్గర అయితే జస్ట్ 750 రూపాయలు.
Okay.
All over India free shipping. ఇందులో అయితే కనుక 6 టు 7 కలర్స్ దాకా వచ్చినాయి. రేపటి వీడియోలో చూద్దాం. నెక్స్ట్ ఇంకొక డిజైన్ వచ్చింది.
ఓకే.
ఇది వచ్చేసి ఒక మంచి కలర్ ఓపెన్ చేద్దాం. ఇది వచ్చేసి హిరణ్య ప్రింట్స్.
హిరణ్య.
టస్సర్ మీద హిరణ్య ప్రింట్స్.
ఓకే.
ఇది లేటెస్ట్. ఇది కూడా ఎక్సలెంట్ గా ఉంటది. ఇది కూడా ఉమంత్రా బ్రాండే. ఈ రెండు డిజైన్స్ అయితే ఇప్పుడు రేపు మార్నింగ్ వీడియోలో రాబోతున్నాయి.
సూపర్. ఉంది రవి.
ఇది శారీ డిజైన్స్ అయితే ఇవి యూనిక్ పీసెస్ ఇవన్నీ కూడా.
ఓకే.
డైలీ వాష్ చేసుకోవచ్చు. ఆఫీస్ వేర్ కైనా, చిన్న చిన్న ఫంక్షన్స్ కైనా కట్టుకోవచ్చు. దీని కాస్ట్ కూడా అంతే, జస్ట్ 750 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్.
మెటీరియల్ ఏంటి?
750 రూపాయలు.
Cost.
Tussar.
Okay okay
soft tussar ఇది. ఇది బ్లౌజ్. ఇది మళ్ళీ నార్మల్ చీప్ క్వాలిటీ కాదు, ఉమంత్రా బ్రాండెడ్.
సూపర్ ఉంది రవి. ఓకే.
ప్రీమియం క్వాలిటీ సారీస్ ఇవి. ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలా. రేపు ఉదయం ఈ రెండు డిజైన్స్ లో కలర్ చార్ట్ అయితే ఇస్తాను. చక్కగా వాచ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
10 కల్లా మీకు వీడియో అనేది రిలీజ్ ఉంటుంది. ఈ రెండు డిజైన్స్ లో మీకు ఎన్ని కావాలంటే అన్ని అనేది రెడీగా ఉన్నాయి.
రెడీగా ఉన్నాయి స్టాక్ అయితే.
ఓకే.
ఓకేనా?
ఓకే.
వీడియోతో కలుద్దాం. Bye, see you.
Thank you.